క్యూలైన్లోని భక్తులతో దర్శన ఏర్పాట్లపై అభిప్రాయాలను తెలుసుకుంటున్న కార్యనిర్వహణాధికారి. భక్తులు పాతాళగంగా పుణ్యస్నానాలు చేశారు. శివరాత్రి సందర్భంగా కోటి ఎత్తున కోట్లాది మంది స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రం ఓంకారనాదంతో శివశివ అనే నాదాలతో మారుమ్రోగింది. శివమాల వేసుకున్న శివభక్తులు పాదయాత్ర చేసుకుంటూ భక్తులు కిటకిటలాడారు. కార్ పార్కింగ్, శ్రీశైల దేవస్థానం వారు నీళ్ల సదుపాయాలను ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు మరియు శివమాల ధరించిన శివభక్తులు శివరాత్రి సందర్భంగా శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకుని ఈ బ్రహ్మోత్సవాల్లో వారి యొక్క భక్తిని చాటుకున్నారు.